Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఎంతగానో నచ్చే నూనె వంకాయ అండి, అంటే గుత్తి వంకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను సింపుల్ వేలో గుత్తి వంకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా నేను ఇక్కడ ఏడు వందల గ్రాముల గట్టి తెల్లటి వంకాయలు తీసుకున్నాను అనమాట. బాగా దోరగా ఉన్నవి, కొంచెం చిన్న సైజులో తీసుకోండి. గుత్తి వంకాయకి చాలా బాగుంటుంది అనమాట. వీటినైతే కాడలు కొద్దిగా కట్ చేసి అలాగే ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. మూడో వంతు వరకు ఘాట్లు పెట్టుకోవాలి నాలుగు వైపులా కూడా. ఇలా అయితే మనం వేసిన మసాలా అనేది లోపలికి బాగా కూరి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. ఇప్పుడు ఈ వంకాయల్ని కడాయిలో ఆయిల్ వేసి బాగా వేపుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నారంటే వంకాయ లోపల వరకు కూడా బాగా వేగి కొంచెం మెత్తబడుతుందండి. ఇవి గట్టి వంకాయలు కాబట్టి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది, ముందు వేపుకోవాలండి. కొంతమంది అయితే డైరెక్ట్గా మసాలా దీంట్లో కూరి చేస్తూ ఉంటారు, అవి కొంచెం మెత్తటి వంకాయలు, ఇవి బాగా గట్టిగా ఉండే వంకాయలు అండి. సో అందువల్ల ముందుగా వేపుకోవాలి. ఇప్పుడు ఇలా వేపుకున్నారు కదా, వీటిని పక్కకు తీసి పెట్టుకుందాము. ఇప్పుడైతే ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందామండి గుత్తి వంకాయ కర్రీ కోసం. ఇదేనండి మెయిన్గా, అందుకోసం నేను ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా యూజ్ చేశాను. అవి ఏంటంటే పల్లీలు ఒక రెండు టేబుల్ స్పూన్లు, అలాగే ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క కొద్దిగా తీసుకోండి, అలాగే నాలుగైదు లవంగాలు, రెండు ఇలాచి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి, అదేవిధంగా అర టీ స్పూన్ గసగసాలు, ఒక పది జీడిపప్పు పలుకులు తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా నేను తీసుకున్నాను, అది కూడా కొద్ది కొద్దిగా అనమాట. ఇప్పుడైతే మనం మిక్సీ జార్లో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా వేసేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలండి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి మరికొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. అవేంటంటే కట్ చేసిన రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు పండు టమాటాలను కూడా కట్ చేసి వేసుకోండి. అదేవిధంగా ఒక అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం వేసుకోండి. మీరు ఇంకొంచెం స్పైసీగా తినాలనుకుంటే కారం కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఎక్కువ పట్టదని చెప్పి నేను రెండు టీ స్పూన్లు వేసానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేయండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసేసి కొంచెం నీళ్ళు పోసి మనం ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా మనం మసాలా పేస్ట్ని గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఇదే కడాయి పెట్టుకోవాలి. ఇందులో ఆల్రెడీ ఆయిల్ ఉంది కదా, వంకాయలు వేపింది, అందులోకి ఇంకొద్దిగా ఆయిల్ వేసుకోండి. గుత్తి వంకాయకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. సో ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం పట్టి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని వేసుకోవాలన్నమాట. ఆ పేస్ట్ అంతటిని కూడా వేసేసి మిక్సీ జార్లో మరికొద్దిగా నీళ్లు పోసి అవి కూడా పోయండి. ఇప్పుడైతే ఈ మసాలా పేస్ట్లో పచ్చివాసన అంతా కూడా పోయే విధంగా బాగా వేపాలండి. ఇది వేపేటప్పుడు బాగా థిక్గా తయారవుతుంది. అందులోనూ మనం అన్నీ కూడా పచ్చివే యాడ్ చేసాం కదా వేయించకుండా, సో కొంచెం టైం పడుతుంది ఇవి వేగడానికి, ఇందులో పచ్చివాసన అంతా కూడా పోవడానికి. సో కొద్దిగా ఎక్కువ నీళ్ళు పోసేసి ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసి సరిపోకపోతే మరికొద్దిగా వేసుకొని మూత పెట్టేసి ఇక పది పన్నెండు నిమిషాల పాటు వదిలేయాలండి. అది మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. ఇలా చేయడం వల్ల గ్రేవీ అంతా కూడా చక్కగా ఉడుకుతూ మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఒక పన్నెండు నిమిషాల తర్వాత నేను మూత తీసి చూశాను. గ్రేవీ కాస్త దగ్గర పడుతుందండి. ఇది బాగా వేగి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంది. ఈ స్టేజ్లో మనం ముందుగా వేపి పెట్టుకున్నటువంటి వంకాయల్ని వేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, వంకాయలన్నింటినీ కూడా ఇలాగ సెట్ చేసుకోండి. ఆ తర్వాత మూత పెట్టేసి ఇంకొక పదిహేను నిమిషాల పాటు మనం లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే గ్రేవీ అంతా కూడా దగ్గర పడి మంచి సువాసన వస్తూ ఆయిల్ అంతా కూడా పైకి తేలి ఉంటుందండి. ఇలా వస్తే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. సో ఈ స్టేజ్లో మనము సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. gutti vankaya kura చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, చాలా అంటే చాలా బాగా వస్తుంది. దీనికి కొంచెం ఓపిక అవసరం. అందులోనూ మెయిన్గా మసాలా అండి. మసాలా ఒక్కటి మనం రెడీ చేసి పెట్టుకుంటే చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. చాలామంది భయపడుతుంటారు చాలా ఎక్కువ టైం తీసుకుంటుందని, కానీ మసాలా ఒకసారి పట్టి పెట్టుకున్నామంటే అది ఒక టూ వీక్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్టోర్ ఉంటుందండి, ఏమి పాడవదు. సో ఈ మసాలా వల్లే కదా కర్రీకి టేస్ట్ అనేది. సో చూస్తున్నారా ఎంత బాగుందో, నోట్లో నీళ్ళూరుతుంటాయి ఈ కర్రీ గ్రేవీ చూడంగానే. చాలా అంటే చాలా బాగుందండి. ఇది వేడివేడి అన్నంలో కానీ చపాతీ, పుల్కా, రోటి, ముఖ్యంగా రాగి సంగట్లో కూడా అద్దరిపోతుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. సో చూసారు కదండి, ఈ రెసిపీ మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.